నమ్మరనే భావంతో అరకొరగా నవరత్నాల్ని ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా ఈ నవరత్నాల్ని కూడా ఏదైతే బీసీ కార్పొరేషన్ కానీ ఎస్సీ కార్పొరేషన్ కానీ వీటికి ఈ సబ్ ప్లాన్లో ఖర్చు పెట్టబోయే డబ్బులన్నింటినీ కూడా ఆయన ఈ అమ్మ ఒడి మిగతా ఈ నాయి బ్రాహ్మణులకి ఇచ్చినట్టుగా ఉన్నది కానీ ఏదైనా సరే ఈ పెన్షన్లు కానీ వీటన్నిటిని కూడా ఆ పెన్షన్ తీసుకునే వాళ్ళు బీసీలు ఎంతమంది ఉన్నారో లెక్కబెట్టి అది బీసీ సబ్ ప్లాన్లోకి ఇంక్లూడ్ చేస్తున్నారు. అలాగే అమ్మ ఒడిలో బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలు ఎంతమంది ఉన్నారు చూసి వాళ్ళని B C corporation, S C corporation, minority కార్పొరేషన్లోకి ఈ డబ్బులు కూడా మైనార్టీ ఆ కార్పొరేషన్లో ఖర్చు పెట్టామని చెప్పి పెద్ద గొప్పగా చెప్తున్నారు. అయినా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఖర్చు పెట్టిన దాంట్లో సగం కూడా లేదు. అయితే ముఖ్యంగా ఇక్కడ ఏం జరుగుతుందంటే పట్టాల విషయంలో వస్తే దొంగ పట్టాలు ఇస్తున్నారు. ఇప్పటికీ కూడా ఈ కాపవరం బూరుగుపూడిలో ఉన్నటువంటి ఆవ భూములు అది ఆఫీసర్లు అందరూ కూడా ఇది కన్సల్టెడ్ ఇంజనీర్లు కూడా ఈ ఆవ భూములని చెప్పినా కానీ ఇంకా వాళ్ళు ఆవ భూములు కాపిపి కొంతమంది కోర్టుకు వెళ్ళారు. ఇవన్నీ కూడా కోర్టు క్లియర్ అయినట్లే మీకు ఇచ్చేస్తాం పట్టాలు అని చెప్పి నిన్న కొంతమందికి పట్టాలు ఇష్యూ చేశారు. ఆ పట్టాలు దేనికండి? నాలుగు తీసుకోవడానికి కూడా పనికిరావు. దాని మీద ఏమని రాశారండి? దాంట్లో ఎలాగంటే ఈ పట్టా ఇస్తున్నాం, ఇది తెలుగుదేశం వాళ్ళు కోర్టుకు వెళ్ళడం వల్ల ఎవరు దీన్ని ఇంకా మేము సరిగ్గా నిర్ణయం తీసుకోలేకపోయాం, కాబట్టి దేవుడి దయ వలన వీటిని మీకు ఇవ్వాలని నేను నిర్ణయం తీసుకుంటున్నాను అని అంటే దేవుడి దయ దేనికండి? ఇది ఏదైనా దేవుడి మీద దేవ వీధిలో దీపం పెట్టి గాలిలో దీపం పెట్టి దేవుడా నువ్వే రక్షించంటే ఎవరు చేయడు. ఈవేళ ఆవు భూముల్లో ఖర్చు పెట్టే డబ్బుని మీకు అందులో మీ నాయకులకి ఎంత వెనక్కి వస్తుందనే ఆలోచనతో ఆవు భూముల మీద మీరు వెళ్తున్నారు తప్ప నిజంగా వాళ్ళకి ఈ పేదవాళ్ళకి ఇవ్వాలని కాదు. ఇప్పటికీ మూడు అడుగుల లోతు నీరు ఉంది అక్కడ, వర్షాకాలంలో పదిహేను అడుగుల లోతు. దీన్ని పదిహేను అడుగులు ఎత్తు పోడ్చాలంటే ఎకరానికి ఇంకొక యాభై అరవై లక్షలు ఖర్చు అవుతుంది. ఎకరానికి నలభై ఐదు లక్షలు ఇచ్చి ఇంకొక యాభై లక్షలు ఖర్చు పెట్టి కోటి రూపాయలు ఇచ్చే బదులు మీరు నేను చెప్పేది ఏంటంటే రాజమండ్రి వాళ్ళకి ఇస్తారట పట్టాలు. అక్కడ ఎక్కడో కాపవరం బూరుగుపూడి రాజమండ్రి పరిసర ప్రాంతాల్లో అరవై రెండు లక్షలకి మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం రైతులు ముందుకు వస్తే అవి మీరు ఎందుకు తీసుకోలేదు?
ఈ ఆవు భూముల మీద దోసేశారు మీ నాయకులు కాబట్టి ఆవు భూముల మీద ప్రేమ ఉంది. ఆ భూములు అంటే క్లియర్ అయిన వెంటనే పట్టాలు ఇస్తారట. అంతవరకు దేవుణ్ణి మీ భారం వేసుకొని నమ్మండి అంటారు. ఈ చట్టబద్ధత లేని ఈ పట్టాలు దేని గురించి దేవుడి మీద పెట్టి మోసం చేయాలని పేద ప్రజల్ని అనుకోవడం చాలా దుర్మార్గం. అందుగురించి ఈ పట్టాల విషయంలో మేము ఇచ్చినటువంటి దొంగ పట్టాలను వ్యతిరేకిస్తూ కొద్ది కిందట కింద మేము దాని మీద ఒక నిర్ణయం తీసుకుని దాని మీద ఒక ధర్నా చేయడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే ఈ సెక్రటేరియట్స్ గతంలో తెలుగుదేశం హయాంలో ఇచ్చినటువంటి భూములు, పట్టాలు, ఇళ్ళ ఇళ్ళు, ఆ ఇళ్ళు అన్నింటినీ కూడా వీళ్ళు వాళ్ళు గత బెనిఫిషియర్స్ని తప్పించి వీళ్ళ వాళ్ళకి ఇచ్చుకోవాలని మాయ మాటలు చెప్పి అక్కడ అడ్మిన్ సెక్రటరీస్ అట వాళ్ళందరికీ చెప్పి వాళ్ళని ఈ పట్టాలని ఈ ఇళ్ళని పోయింది మీకు ఇల్లు అని చెప్తున్నారు. మేము ఐదారు నా దగ్గర సుమారుగా ఒక ముగ్గురు ముస్లిమ్స్, మిగతా వాళ్ళు ఐదుగురు ఎనమండుగురు మా దగ్గరకు వచ్చారు. వాళ్ళు ఏంటని అడిగితే మా ఏదో చిన్న పేరు తేడా వచ్చిందంటే నీకు ఎన్ని ఇల్లు పోయింది అంటున్నారు అన్నారు. పేరు తేడా ఏంటి? ముస్లిమ్స్లో ఏదో చివర ఎండి మహమ్మద్ హుస్సీ ఏదో హసీనా ఏదో పేరుంటే ఆ ఎండి హసీనా అని పడిందంట, మధ్యలో మహమ్మద్ పైసలు తీశారట, దాంతో పోయింది అన్నారు. ఇంకొక ఆవిడకి భర్త వదిలిపెట్టేస్తే కొడుకుతో ఉంటే నీకు ఆ కొడుకు ఏదో లంచం ఇచ్చాడని చెప్పి, అదే తండ్రి భర్త లంచం ఇచ్చాడని చెప్పి ఈమె పేరున్న పట్టాన్ని భర్త పేరుకు మార్చేయడానికి సిద్ధపడుతున్నారు. అంటే మీరు డబ్బు కోసం దుర్మార్గ పనులు చేయడానికి వెనకాడట్లేదు కాబట్టి ఈ సెక్రటరీ ఉన్నటువంటి మీ వాలంటీర్లు కానీ అడ్మిన్ సెక్రటరీస్ కానీ చెప్తున్నాం, పేద ప్రజల మీదకు పడకండి, పేద ప్రజల జోలికి వెళ్ళకండి. ఈ ఇందులో అడ్మిన్ ఈ సెక్రటరీలో ఉన్నటువంటి టౌన్ ప్లానింగ్ డిపా ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యక్తులు కూడా వచ్చి మేము మీరు ఇది కట్టకండి అది కట్టకండి అని చిన్న చిన్న పేదవాళ్ళ దృష్టిలో మీద కూడా వెళ్ళి భయాందోళన గురి చేస్తున్నారంటే ఎవడిచ్చారు మీకు ఈ అధికారం? సెక్రటరియట్లో ఉన్నటువంటి ఈ వాలంటీర్స్కి కానీ అడ్మిన్ సెక్రటరీకి కానీ ఎవరిచ్చారు మీకు ఈ అధికారం అంటున్నాను పేదవాళ్ళ మీద పడితే. ఖబర్దార్ చెప్తున్నా, రాజమండ్రిలో ఉన్నటువంటి సెక్రటరీలో ఉన్నటువంటి సెక్రటరియట్లో ఉన్నటువంటి వాలంటీర్లకు కానీ అడ్మిన్ సెక్రటరీలకు కానీ వివిధ విభాగాల్లో ఉన్నటువంటి వాడికి కానీ చెప్తున్నా, పేద ప్రజల జోలికి వెళ్ళకండి, మోసాలకు తెగించకండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏ వార్డు కా వార్డు ఉంటుంది, మీ సంగతి తేలుస్తాం తప్ప తేలిగ్గా విడిచిపెడతామని మేము అను మేము ఊరుకోం.
నేను మొన్న జరిగినట్టు ఎనిమిది పట్ట ఎనిమిది ఇళ్ళు మీ కాపు మార్చేసామని చెప్తే ఎందుకు మారుతున్నారంటే మళ్ళీ అంతనే ఎందుకు ఇచ్చారు, మీరు ఎందుకు ఇవ్వగలిగారు? ఆ కంప్యూటర్ ఆపరేటర్ ఒక పేరు బదులు ఒక పేరు ఇంక్లూడ్ చేస్తే మీకు ఆధార్ కార్డు లేదా? మేము ఎన్ని చూసుకోకుండా అబ్బాయి ఈ పేరు మీది కాదు, మీకు క్యాన్సిల్, ఇది ఇంకొకరికి అలర్ట్ చేసేసాం. అలర్ట్ చేసినప్పుడు మళ్ళీ మేము అడిగితే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరూ వెళ్ళి అడిగితే ఎందుకు మళ్ళీ ఇచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇచ్చారు మీరు? కాబట్టి ఇలాంటి దుర్మార్గపు ఆలోచనలు చేయొద్దని మేము చెప్తున్నాం. ఈ సంక్షేమ పథకాల విషయానికి వచ్చేటప్పటికి ఏది కూడా అరకరగానే చేసుకొచ్చారు. ఏది ఎక్కడ ఉన్నాయండి? ఈ రెండేళ్లలో ఎక్కడ మీరు బీసీలకు ఏం చేశారు, ఎస్సీలకి ఏం చేశారు, మైనార్టీలకి ఏం చేశారు, ఎస్టీలకి ఏం చేశారని అడుగుతాం. ఎందుకంటే మీరు ఈ నవరత్నాలు, ఇవి నవరత్నాలు కాదు.
S S Developers Rajahmundry, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. S S Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, R O plant, kids corridor. S S Developers, hundred percent Vastu, twenty-four into seven security with C C cameras. S S Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact S S Developers Rajahmundry. Visit at w w w dot s s developers dot net.